హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. బొబ్బట్లు చేస్తున్నాను. బొబ్బట్లు మాకు తెలుసులే, నువ్వేం చేసేది అంటారా? అంటే అనండి, ఏదో నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. కుక్కర్లో పెట్టి పప్పు కడిగి రెండు విజిల్స్ వేయించుకుంటాను. ఈలోపు పిండి తడుపు పెట్టుకొని, గోధుమ పిండేనండి, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకుంటాను. నేనైతే ఉప్పు వేస్తాను, లేదంటే చప్పకుంటాయి కదా, అందుకే ఇలా లూజు లూజుగా కలుపుకుంటాను, కొంచెం చపాతీ పిండిలా కాకుండా. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసి మరి కొంతసేపు నానబెట్టుకోవాలి తడిపి. ఇప్పుడు బొబ్బట్లు అంటే సోంపు కంపల్సరీ అండి. ఇంట్లో చక్కెర కొంచెం ఉండే, బెల్లం కొంచెం ఉండే, రెండు కలిపేసాను. పది నిమిషాల పాటు పప్పు మళ్ళా ఉడికించుకున్నాను బెల్లం చక్కెర వేసి. నిమిషంలో చూపించాలంటే కుదరదు కదా, అందుకే అండి ఉడికిస్తేనే పప్పు బాగా దగ్గర పడిపోయింది. గీలో బొబ్బట్లన్నీ చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి బొబ్బట్లు. మీరు కూడా ఈ పండగలకి వ్రతాలకి చేసుకోండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి.